This is Keerthana from Politikos. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వ్యక్తి. ఆయన చెంగిచెర్ల నుంచి వచ్చారు. జనరల్ గానే అక్కడ ఒక ఎన్క్రోచ్మెంట్ అన్నది అయ్యింది. అండ్ ఆల్సో అది ప్రభుత్వం స్థలం అని చెప్తున్నారు. మరి దీనికి సంబంధించిన విషయాలను ఆయన అడిగే తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఎన్ని ఇయర్స్ గా మీరు ఇష్యూ కోసం ఫైట్ చేస్తున్నారు?
40 ఏళ్ళు అయింది.
ఓకే, అంటే ఎన్ని ఎకరాల వరకు ఉంది సార్ కబ్జా ప్లేస్? ప్రభుత్వ ప్లేసే తీసుకున్నారు అని అంటున్నారు కదా, అంటే ఎన్ని ఎకరాస్ ఉంది, అసలు ఎలా జరిగింది?
30 ఎకరాల 28 గుంటలు endowment land.
Okay.
Muthireddy Yadagiri Reddy ex MLA Jangaon, BRS party MLA, ఆయన కబ్జా పెట్టి కడుతున్నాడు.
ఓకే.
అందులో పార్ట్ ఆఫ్ సర్వే నెంబర్ మాది మాతారవింద కాలనీ ఉన్నది. మేము 40 ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకున్నాము, ట్యాక్స్ కడుతున్నాము, మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నాము, పర్మిషన్లు తీసుకున్నాము. మేము అన్ని విధాల శాంక్షన్స్ ఉన్నాయి. మాకు నాలా పర్మిషన్ కూడా, డిస్ట్రిక్ట్ కలెక్టర్ నాలా పర్మిషన్ ఉన్నది, లేఅవుట్ పర్మిషన్ ఉన్నది, గ్రామ పంచాయతీ అన్నీ ఉన్నాయి. మేము పర్మిషన్ తీసుకొని ఇండ్లు కట్టుకున్నాము, అందరం ఉంటున్నాం. 444 ప్లాట్లు మాకు, అందరం ఉంటున్నాం.
ఓ.
కరెంట్ ఉంది, ట్యాక్స్ కడుతున్నాం, వాటర్ ఉంది, రోడ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆ టిఎల్పి చారిటీస్ ల్యాండ్ ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి కబ్జా పెట్టి ఇండ్లు కట్టుకుంటా మా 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 చారిటీ ల్యాండ్ అని సర్వేయర్ తోటి దొంగ సర్వే చేపిస్తున్నాడు. అండ్ ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ కృష్ణాను పట్టుకొని మా మీద మా ప్లాట్ల నెంబర్ వేసి ఎండోమెంట్ ల్యాండ్ ఆపాలి అని సబ్ రిజిస్ట్రార్, అది సబ్ రిజిస్ట్రార్ నారపల్లి సబ్ రిజిస్ట్రార్కి రాసి లెటర్ రాసి, ఓ ఫేక్ లెటర్, ఎవడో వాడు తెలియదు, ఆ లెటర్ ఫేక్ మనిషి లెటర్ పట్టుకొని దాని మీద ఏం ఫైల్ లేదు, ఎండోమెంట్లో ఏం ఫైల్ లేదు. మేడి ప్రసాద్ అనే కంప్లైంట్ తోటి ఏ డేటు
22/9/23.
22/9/23 రోజున ఒక ఫేక్ లెటరు వాట్సాప్ ద్వారా ఎండోమెంట్కు ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ assistant commissioner same day 22/9/23 నాడు అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్ కృష్ణ, ఆయన పేరు నేమ్ కృష్ణ,
కృష్ణ,
ఓకే.
ఆయన ఇమీడియట్లీ ఎండోమెంట్కి రాసి మా ప్లాట్ల రిజిస్ట్రేషన్లను బంద్ చేయమని రాసి మమ్మల్ని సఫర్ చేస్తున్నారు. కానీ యాక్చువల్గా మేము పోయి కలిస్తే వాళ్ళు సర్వేకి రారు, వాళ్ళు పట్టించుకోరు. ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ల సర్వే దగ్గరికి పోతే కూడా వాళ్ళు ఏం రెస్పాన్స్ చేయరు. వచ్చి డైరెక్ట్ మేము ఒకసారి కలెక్టర్కి ఇచ్చాము పర్మిషను, సర్వేకు ఆర్డర్ ఇస్తే ఆ సర్వేయరు డైరెక్ట్ ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి కాలనీలకు పోయి నోమా విల్లాస్లకు పోయి భోజనాలు చేసి విందులు తిని డబ్బులు తీసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోయింది. కానీ మమ్మల్ని ఎవరిని సంప్రదించలే, మా దాంట్లో ఏమి సర్వే చేయలే. మేము ఇట్లా సఫర్ అవుతా ఉన్నాము. మేము 40 ఏళ్ళ కింద కొన్నాం ప్లాట్లు. అప్పుడు మా వయసు 30 సంవత్సరాలు. ఇప్పుడు మేము అందరము కాలనీ వాళ్ళం 70 సంవత్సరాల ప్లస్ వాళ్ళమి, 70 నుంచి 80 సంవత్సరాల మధ్యన ఉన్నాము. మేమంతా పిల్లలకి ఇచ్చుకున్నాము, ఆడపిల్లలకు కట్నాలకు మేము చదువులకు ఇచ్చుకున్నాము. బ్యాంక్ లోన్లు పెట్టి కట్టుకున్న ప్లాట్లు అవి. ప్రతి ప్లాటు 13 రూపాయలు 15 రూపాయలకు కొనుక్కున్నాం మేము గజం. అన్నీ 3,000 4,000 HMT bearing, NFC, nuclear fuel complex employees and ECIL employees. House loans తీసుకొని బ్యాంక్ తోటి లోన్లు తీసుకొని కొనుక్కున్నాం. అటువంటి ప్లాట్లు ఇవాళ 50,000 గజమైంది. అక్కడ 30 ఎకరాలు అతని కబ్జా అంటే 600 కోట్ల రూపాయల కబ్జా. ఇది పెద్ద భూ కబ్జా అయింది తెలంగాణ. బట్ కబ్జా పెట్టేది పెట్టకుండా మా ల్యాండ్ను సఫర్ చేసి మమ్మల్ని సఫర్ చేసి తిప్పలు పెడుతున్నారు. ఇది మేము ఎక్కడ పోయినా న్యాయం జరుగుతలేదని ఆలోచన చేసి Hydra కు వచ్చి Hydra కమిషనర్గా కలిసి మేము రిక్వెస్ట్ చేసుకున్నాము. ఇది ఇమీడియట్లో వచ్చి మీరు ఆ కన్స్ట్రక్షన్ ఆపేయాలి, ఆ ఎండోమెంట్ ఆపేయాలి. మా 6 ఎకరాలు 7 ఎకరాలు మాది నిజమైన ల్యాండు, మేము పొజిషన్లో ఉన్నామని మాకు సేఫ్టీ చేసి మా 440 మంది ప్లాట్ ఓనర్స్ని మాకు సహాయం చేయాలని ప్రాధేయపడటానికి ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే సార్, మీరు చెప్పిన దాంట్లో ఒక పాయింట్ ఏంటంటే బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తే ఇదంతా చేశారు అని చెప్పేసి మీరు అంటున్నారు. సో మీ దగ్గర ఇంతవరకు లైక్ డాక్యుమెంటేషన్ రూపంలో ఆధారాలు ఉన్నాయంటారు?
మా దగ్గర sale deed, registration sale deed ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి, నాలా కన్వర్షన్ లెటర్ ఉంది, సర్వే లేఅవుట్ ఉంది, ఒరిజినల్ లేఅవుట్ ఉంది, ఒరిజినల్ లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి. 60-70 ఏళ్ళ నుంచి ఉన్న ఓనర్ల డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి, ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉన్నాయి, ఒరిజినల్ లేఅవుట్ ఉంది, ఒరిజినల్ కన్వర్షన్ ల్యాండ్ ఉంది కలెక్టర్ నుంచి వెళ్ళి.
ఓకే.
మేమంతా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం త్రూ the sale deed.
Okay.
ఇన్ని ఉన్నాయి. ఒక ఫేక్ లెటర్ తోటి మా నాయన కొన్నాడు 40 ఏళ్ళ కింద అని ఓ సాదా బైనామాతోటి కొన్నాడు అని పాస్బుక్లు తీసుకొని దాని మీద అగ్రికల్చర్ ఏమంటారు రైతు బంధు కూడా తీసుకుంటున్నాడు ఆయన, పెద్ద మనిషి.
అన్ని గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్ని కూడా వాళ్ళు యూజ్ చేసుకుంటారు.
అన్ని రైతు బంధు అన్ని తీసుకుంటున్నాడు, అన్ని తీసుకుంటున్నాడు.
ఓకే. సో ఇప్పుడు ఇక్కడ అధికారులు ఏమంటున్నారు సార్? మీరు యాక్షన్
అధికారులు మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్కు తిరిగి తిరిగి కాళ్ళరిగిపోయినాయి.
మేము ఎండోమెంట్కి పోతే ఆ అసిస్టెంట్ కమిషనర్ ఎవరైతే కృష్ణ ఉన్నాడో ఆయనకేం అథారిటీ లేదు ఆ లెటర్ రాయడానికి సబ్ రిజిస్ట్రార్కు, అది తప్పు. మీరు పోలీస్ కంప్లైంట్ చేయండి, వాడిని అరెస్ట్ చేపియండి, ఆయనకు అధికారం లేని లెటర్ రాసిండ్రని అని కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్ మాకు చెప్తే మేము అక్కడ కూడా అర్జీ పెట్టుకున్నాము.
ఓకే.
కానీ ఆ ఎండోమెంట్ వాళ్ళు సర్వేకి రాస్తే ఎవడు పట్టించుకోవట్లే, వాళ్ళను ఎవడు రావట్లే, ఆ లోపలికి కూడా రానియట్లే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి. సో ఆయన చాలా పెద్ద మనిషి, 600 కోట్ల భూ కబ్జా ఇది, గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి అది ఎక్కడ న్యాయం జరగదు.
ఓకే.
మాకు ఇక్కడ Hydra దగ్గరనే జరుగుతుంది. కొత్తగా వచ్చింది, పేపర్లలో చూస్తున్నాము రోజు దొంగ కన్స్ట్రక్షన్లు గులగొడుతున్నారని, దొంగలందరిని పట్టుకుంటున్నారని ఆ ఉత్సాహంతో మేము ఇవాళ 130 మంది వచ్చినాం ఇక్కడ. కానీ మా అదృష్ట ప్రకారం ఏంటంటే 130 మంది లోపలికి పంపలేదు, ఇద్దరినే లోపలికి పంపినరు. ఆ ఇద్దరం కూడా సాధ్యమైనంత వరకు ఎక్స్ప్లెయిన్ చేసి మా ఫైల్ అంత ఇచ్చినాము, మా ఒరిజినల్ ఫైల్ అంత ఇచ్చినాము. ఎప్పుడు పిలిస్తే అప్పుడు మేము హాజరవుతాము.
ఓకే.
మాకు దయచేసి మీ పోలీసు వాళ్ళు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మమ్మల్ని స్కూటర్ల మీద పోతాం మేము, మమ్మల్ని కార్లతోటి జీవులతోటి గుద్ది చంపకుండా చూడుర్రి అని రిక్వెస్ట్ చేసినాం, మాకు ప్రొటెక్షన్ ఇవ్వమని.
ఎంత లొసుగులు ఉన్నాయంటే 1960 చేశాడు, ల్యాండ్ కన్వర్షన్ ట్యాక్స్ కట్టారు.
ఓకే.
1974 నుంచి 1986 వరకు నాన్ అగ్రికల్చర్ ట్యాక్స్ కట్టిన రిసిప్ట్లు కూడా ఉన్నాయి. 1958 నుంచి 2003 వరకు ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి అనే పేరే లేదు ఎక్కడ కూడా. 2003లో సడన్గా వచ్చి ఆయనకు పాస్బుక్లు తయారైనాయి. మరి ఎక్కడా పేరు లేనోడు పాస్బుక్లు ఎట్లా వచ్చినాయో ఆ పాసు ప్లాటింగ్ అయిపోయి ఇల్లు కట్టిన దాని మీద రైతు బంధు తీసుకుంటున్నారు.
ఓకే. అప్పట్లో ఉన్న రెవెన్యూ అధికారులు ఎవరు చెక్ చేసి ఇవ్వలేదంటారా సార్?
కలెక్టరే దొంగ పాస్బుక్లను ఇచ్చాడు, ప్రభుత్వం వాళ్ళది ఉండటం వలన వాళ్లకు రైతు బంధు వస్తుంది.
ఓకే.
కానీ వన్స్ ఇల్లు కట్టుకున్న తర్వాత రైతు బంధు ఎట్లా ఇచ్చారో ప్రభుత్వానికే తెలియాలి.
ఓకే.
అంటే సాదా వాడు ఇక్కడ బ్రతకడం చాలా కష్టము అనేది ఎక్కడ చూసినా కబ్జాలే. మన చట్టాలలోనే తేడా రావాలి, ముందు మార్పు రావాలి. నేను కూడా కొన్ని కంట్రీస్ తిరిగాను, అమెరికా కానీ పెద్ద పెద్ద కంట్రీస్ తిరిగాం. ఎక్కడ తిరిగినా ఇంత దరిద్రమైన చట్టాలు అయితే ఎక్కడా లేవు.
ఓకే.
పట్టించుకునే నాదు లేదు. ఇప్పుడు మేమున్నాము, ఎండోమెంట్కి పోతేనేమో వాళ్ళు కోఆపరేట్ చేస్తలేరు అంటాడు, రెవెన్యూ ఆఫీస్కి పోతేనేమో కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ చేయమంటారు, కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ చేస్తేనేమో మేము ఎంఆర్ఓకు పంపిస్తాము అంటారు.
ఓకే.
ఒక సామాన్యమైన వాడు ఎన్ని సంవత్సరాలు తిరుగుతాడు? 1968 అంటే ఇప్పటికీ 58 సంవత్సరాల కిందట అయింది. అంటే అప్పుడు కొన్నోళ్ళ వయసు ఎంత? అప్పటికి వాళ్ళు కొన్నప్పటికి 40 ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు కొని 58 అంటే 90 ఏళ్ళలో ఎవరు బతికి ఉండరు సామాన్యంగా. మరి ఉన్నోళ్ళకేమో ఈ కష్టాలు. కాబట్టి మన చట్టము రావాలా, పబ్లిక్లో కూడా కొద్దిగా అవేర్నెస్ రావాలా. ఇక్కడ ఏంటంటే ఏ దొంగతనం చేసినా ఏ తప్పు చేసినా డబ్బులు పడేస్తే పని అవుతుంది అనేది ఒక అభిప్రాయం ఉంది. అది మారాలి ఫస్ట్. కోర్టులలో పోయినా పోలీస్ స్టేషన్లో పోయినా ఈ లంచ అవతారాలు ఎక్కువైపోయి మన పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. అది మారితే తప్ప లేకుంటే మామూలుగా ఇది చెందదు. అది thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.